క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించడానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఈ విధంగా మిమ్మల్ని మరొకసారి కలుసుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ పరిచర్య నిరాటంకంగా కొనసాగునట్లు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ ఉన్నాను. మా పెద్దమ్మ దయమ్మ గారు తన భర్త చనిపోయినటువంటి సమయంలో ఆయన చనిపోయినటువంటి దినాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకున్నప్పుడల్లా నాతో ఈ మాట అంటూ ఉంటుంది, నేనెందుకయ్యా ఇంకా బ్రతుకున్నాను అని అంటూ ఉంటుంది. ఆవిడొక్కతే కాదు కానీ మనలో చాలామంది ఆ మాట ఎన్నోసార్లు చెప్పుంటాం, నేనింకా ఎందుకు బ్రతుకున్నాను. ఇంకో రకంగా చెప్పాలంటే నేనెందుకు చనిపోలేదు. ఈ ప్రశ్న మనము అడగడానికి మన లోపల చాలా కారణాలుంటాయి. ఈ ప్రశ్న సాధారణంగా మన జీవితము ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు రాదు. ఈ ప్రశ్న రావడానికి కారణము మనము మన జీవితంలో ఏదో ఒక కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు సాధారణంగా ఈ ప్రశ్న అడిగేవారంగా ఉంటాం. కష్టము అనగా అది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమంది అప్పులు పాలైనప్పుడు ఈ ప్రశ్న అడగవచ్చు, ఇంకొంతమంది జైలు పాలైనప్పుడు ఈ ప్రశ్న అడగవచ్చు, ఇంకొంతమంది వారి కుటుంబంలో వారికి ప్రియమైనటువంటి వారిని కోల్పోయినప్పుడు ఈ ప్రశ్న అడగవచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వారి జీవితంలో వారు ఎదుర్కొన్న ఒక కఠిన పరిస్థితిని బట్టి వారు ఈ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. అయితే మనము ఈ ప్రశ్న అడగడం న్యాయమా? నిజంగా మనం ఎందుకు ఇంకా బ్రతికున్నాం అని అనుకుంటే కొన్ని కారణాలు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూడవచ్చు. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు, కనీసం ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడారు. లేకపోతే నేను ఇంకా బ్రతకటం ఎందుకు అనుకునే భావనను వారు వ్యక్తపరిచారు. రిబ్కా తన గర్భంలో ఉన్నటువంటి ఇద్దరు శిశువులు ఒకరితో ఒకరు పోరాటం చేయడాన్ని తన గ్రహించినప్పుడు, ఇలా అయితే నేనింకా బ్రతకటం ఎందుకు అన్నది.
అంతేకాకుండా యోబు భక్తుడు తన యొక్క జీవితంలో తనకు కలిగిన కష్టాలను బట్టి ఆయన ఓ సందర్భంలో ఈ మాట అన్నాడు. యోబు గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనాన్ని మనం గమనిస్తే అక్కడ ఆయన చెప్తున్న మాట ఇది: పుట్టుకలోనే నేనేలా చావకపోతిని. గమనించారా ఈ మాటను? పుట్టుకలోనే నేనేలా చావకపోతిని. మరణ అపేక్ష చాలాసార్లు మనమందరము వ్యక్తపరిచే వారంగా ఉంటాం. నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా మనము ఈ అపేక్షను వ్యక్తపరచడానికి కారణం చాలా ఉండొచ్చు. చాలా కారణాల చేత ఈ అపేక్షను మనం వ్యక్తపరిచే వారంగా ఉండొచ్చు. అయితే ఈ అపేక్షను మనం వ్యక్తపరుస్తున్నటువంటి సమయంలో దేవుడు మన జీవితంలో కలిగించిన మేలులను మర్చిపోయే వారంగా ఉంటాం. నేను చచ్చిపోతే బాగుండు అనుకుంటాం. నిరాశలో ఈ మాటలు మాట్లాడతాం. అసలు ఇప్పుడు దాకా నేను ఎందుకు బ్రతికున్నాను అని అనుకుంటాం. ఎప్పుడైనా మీరు మీ జీవితంలో ఈ ప్రశ్న అడిగారా? ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటుండగా మీ జీవితం బహుశా ఈ విధమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నదా? నేను ఇంకా ఎందుకు బ్రతికున్నాను అనే ప్రశ్న మిమ్మల్ని వేధిస్తుందా? అయితే పరిశుద్ధ గ్రంథముల నుండి ఒక నాలుగు సమాధానాలు నేను మీ ఎదుట పెట్టాలని ఇష్టపడుతున్నాను. జాగ్రత్తగా ఈ మాటలు మనము ఆలోచన చేద్దాం. ఈ లోకంలో మనం బ్రతికున్నామంటే మనకు ఈ జీవితాన్ని ఇచ్చినవాడు దేవుడే. మనము ఈ లోకంలోనికి రావాలని మొదట ఆలోచన చేసినవాడు దేవుడే. మనం ఈ లోకంలోనికి రావడానికి మొదటి కారణం మన తల్లిదండ్రులు కాదు. మన తల్లిదండ్రులకు మనము బహుమానంగా ఇవ్వబడ్డాం. ఇది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన తల్లిదండ్రులకు మనలను ఇచ్చినవాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడు? రెండు కారణాలున్నాయి. మన తల్లిదండ్రులకు బహుమానంగా, స్వాస్యంగా ఉండటానికి దేవుడు మనలను అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. సో నేను ఎందుకు ఇంకా బ్రతుకున్నాను, నేను ఎందుకు ఇంకా చనిపోలేదు అనంటే నేను చెప్పే మొదటి సమాధానం, మన తల్లిదండ్రులకు బహుమానంగా, స్వాస్యంగా మనం ఉండాలని దేవుడు మనలను ఇంకా బ్రతికించాడు. మన తల్లిదండ్రులు విషయంలో దేవుడిచ్చిన బహుమానం మనం. బైబిల్ అదే చెప్తుంది. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనం చూస్తే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే అని బైబిల్ మాట్లాడుతూ ఉంది.
సో మనం చనిపోతే మన తల్లిదండ్రులు బహుమానాన్ని పోగొట్టుకున్నట్టు, మనం చనిపోతే మన తల్లిదండ్రులు స్వాస్యమును పోగొట్టుకున్నట్టు. మన తల్లిదండ్రులకు ఆ బహుమానాన్ని, స్వాస్యమును దూరం చేయటం ఇష్టం లేని దేవుడు మనల్ని ఇంకా బ్రతికిస్తున్నాడు అనుకోవాలి. మనం ఇంకా ఎందుకు బ్రతికున్నాం? మన తల్లిదండ్రులకు బహుమానంగా, స్వాస్యంగా ఉండటానికి దేవుడు మనల్ని ఇంకా బ్రతికిస్తున్నాడు. అంతేకాకుండా మన జీవితము మన తల్లిదండ్రులకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. మనం పుట్టిన నాటి నుండి మనమెన్నడూ ఊహించినా ఊహించకపోయినా, గ్రహించినా గ్రహించకపోయినా, మన ఊహ కందని రీతిలో మన జన్మను బట్టి, జీవితాన్ని బట్టి మన తల్లిదండ్రులు సంతోషిస్తూ ఉన్నారు. సో మన తల్లిదండ్రులకు సంతోషాన్ని దూరం చేయడం ఇష్టం లేక, లేదా మన తల్లిదండ్రులకు సంతోషం కలిగించటానికి దేవుడు మనల్ని ఇంకా బ్రతికిస్తున్నాడు. మనము ఇంకా బ్రతికి ఉన్నాం. యోబు తన జీవితంలో ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. యోబు అనేకమైన కష్టాలు అనుభవిస్తున్న సమయంలో తన కష్టాలకును తన కష్టాలను బట్టి మూడవ అధ్యాయంలో తన పుట్టిన దినాన్ని శపించాడు. బర్త్డేని ఆయన శపించాడు. సాతాను కోరుకున్నట్టుగా దేవుణ్ణి శపించలేదు, కానీ పుట్టిన దిన దినాన్ని ఆయన శపించాడు. ఈ పుట్టిన దినాన్ని శపించే క్రమంలో ఆయన ఒక మాట అన్నాడు చూడండి. యోబు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో, నా తల్లి గర్భద్వారములను అది మూయనందుకు, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకు నేను పుట్టిన దినము లేకపోవునుగాక అన్నాడు. అంతేకాదు, మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక అన్నాడు. మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి. మన తల్లి మనలను ప్రసవించినప్పుడు, మగపిల్ల అయితే ఆడపిల్ల అయితే ఒక వ్యక్తి చూసే కోణాన్ని బట్టి అది ఆధారపడుతుంది. నీకు పలానా బిడ్డ జన్మించాడు అని ఒక వార్త మన చెవిలో పడ్డ రోజున అది ఎంత సంతోషాన్ని మనకు కలిగిస్తుంది. బహుశా తల్లిదండ్రులుగా ఉన్నవారు ఈ యొక్క అనుభవాన్ని బాగా అర్థం చేసుకోగలరు. మగపిల్లవాడు పుట్టాడు, నీకు మగపిల్లవాడు పుట్టాడు, నీకు ఆడపిల్ల పుట్టింది అని చెప్పబడినటువంటి ఆ మాట తల్లిదండ్రులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే మనం ఇంకా ఎందుకు బ్రతికున్నాం? ఆ సంతోషం మన తల్లిదండ్రులకు దూరం కాకూడదని. ఏడో వచనం గమనిస్తే, ఆ రాత్రి ఎవడనూ జననము కాకపోవునుగాక, దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండునుగాక అన్నాడు. అంటే మనము జన్మించినప్పుడు ఉత్సాహధ్వని పుడుతుంది తల్లి మనసులోనూ తండ్రి మనసులోనూ. యోబు అన్నట్టుగా పుట్టుకలోనే నేను ఎలా చావకపోతేనంటే, పుట్టినప్పుడే మనం జన్మి చనిపోయి ఉంటే, చచ్చిపోయి పుడితే పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. మన తల్లిదండ్రులకు బహుమానంగా ఉండగలమా? మన తల్లిదండ్రులకు స్వాస్యముగా ఉండగలమా? మన తల్లిదండ్రులకు సంతోషంగా ఉండగలమా? మన తల్లిదండ్రులకు సంతోషం కలిగించటానికి దేవుడు మనల్ని ఇంకా భూమి మీద ఉంచాడు. ఆ తల్లి ఎంత బాధపడుతుందో చచ్చిపోయినటువంటి బిడ్డను కనే పరిస్థితి వస్తే. ఆ తండ్రి ముఖంలో నెత్తురుచుక్క కనపడదు తన బిడ్డను ఆ చచ్చిన శవములాగా చూడాలంటే. దేవుడు దాన్ని దూరం చేయడం ఇష్టం లేకనే మనల్ని ఇంకా ఇంకా బ్రతికిస్తున్నాడు. కష్టాలు తలెత్తినప్పుడు, ఇబ్బందుల కొలిమిలో గుండా మనం వెళ్తున్నప్పుడు నేనెందుకు ఇంకా బ్రతుకున్నాను అనే ప్రశ్న రావడం సహజమే. కానీ అలాంటి ప్రశ్న వచ్చినప్పుడు ఈ మాటలు గుర్తు చేసుకోండి. ఎందుకు ఇంకా బ్రతుకున్నామంటే మన తల్లిదండ్రులకు బహుమానంగా, మన తల్లిదండ్రులకు స్వాస్యంగా మనం ఉండటానికి, మన తల్లిదండ్రులకు సంతోషం కలిగించటానికి దేవుడు మనలను ఇంకా ఇంకా బ్రతికించాడు, బ్రతికిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఒకవేళ మనం పుట్టుకలోనే చనిపోయి ఉంటే ఇవి దూరం అవుతాయి అనే విషయాన్ని మనము ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆలోచించాలి. మూడవదిగా, దేవుడు మనలను ఇంకా ఎందుకు బ్రతికించాడు, మనం ఇంకా ఎందుకు బ్రతుకున్నామంటే, యోబు పాయింట్ ఆఫ్ వ్యూలో యోబు ఇక్కడ ఈ మాటలు మాట్లాడడానికి కారణం ఏంటంటే, తన గొప్ప ఆస్తిపరుడు, ప్రజలందరి చేత ఎంతో గొప్పగా ఆయన ఘనపరచబడినవాడు, దేవుని దృష్టిలో చాలా గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నవాడు. అలాంటివాడు ఒక్కసారిగా ఊహించని రీతిలో తను సమస్తాన్ని కోల్పోయాడు. కుటుంబాన్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, ఘనతను కోల్పోయాడు, తన జీవితంలో తను ఎన్నో కోల్పోయాడు. ఎన్నో కోల్పోయినటువంటి ఈ పరిస్థితిలో ఆయన అడుగుతున్నాడు ఈ ప్రశ్న, అరే నేను పుట్టగానే చనిపోయింటే బాగుండేది కదా, ఇప్పుడు ఇవన్నీ కోల్పోయి ఇలా నేను ఉండటం ఎందుకు అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. కానీ యోబు లాంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, యోబు అడుగుతున్న ఈ ప్రశ్న అడిగే ప్రతి ఒక్కరూ ఈ సమాధానం గమనించాలి. యోబు అప్పుడే చనిపోయి ఉంటే తన జీవితం ద్వారా తాను అనేకులకు దీవెనకరంగా ఉండేవాడా? ఈ దినం ఈ మాటలు వింటుండగా నేను మీ దృష్టికి తీసుకొచ్చే మూడో విషయం ఏంటంటే, మనం ఇంకా ఎందుకు బ్రతికున్నాం అనంటే అనేకులకు దీవెనకరంగా ఉండటానికి మనం ఇంకా బ్రతికున్నాం.
యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో, ఎలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని. ఏమంటున్నాడు యోబు? తన దగ్గరికి ఎవరొచ్చారో ఆ దీనులకు, తండ్రి లేని వారికి, సహాయం లేని వారికి యోబు సహాయం చేశాడు. పుట్టుకలోనే చనిపోతే యోబు జీవితంలో యోబు చేసిన ఈ సహాయము ఎవరు చేస్తారు? పదమూడవ వచనం, నశించుటకు సిద్ధమైన వారి దీవెన నా మీదకు వచ్చును, విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టితిని. నశించిపోయేవారికి ఎవరు దీవెన ఇచ్చేవారుగా ఉంటారు? అనగా నశించిపోయేవారికి ఎవరు మేలు కలిగిస్తారు? విధవరాండ్ర హృదయాన్ని ఎవరు సంతోషపెడతారు? ఒకవేళ యోబు పుట్టుకలోనే చనిపోయి ఉంటే. పదిహేనవ వచనం, గుడ్డివారికి నేను కన్నులనైతిని, కుంటివారికి పాదములైతిని. ఒకవేళ యోబు పుట్టుకలోనే చనిపోయి ఉంటే గుడ్డివారికి కన్నులు అవగలిగేవాడా? కుంటివారికి పాదములు అవగలిగేవాడా? ఆ స్థానాన్ని, ఆ కార్యాన్ని ఎవరు చేస్తారు? పదహారో వచనం, దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని. దరిద్రులకు తండ్రిగా, ఒక మంచి న్యాయాధిపతిగా యోబు తన జీవితంలో ఉండగలిగాడు. పుట్టుకలోనే చనిపోయి ఉంటే అది సాధ్యమయ్యేదా? పదిహేడు, దుర్మార్గుల దవడపళ్లను ఓడగొట్టి తిని, వారి పళ్ళలో నుండి దోపుడు సొమ్మును లాగివేసి తిని. దుర్మార్గులకు సింహస్వప్నంగా యోబు మారాడు. పుట్టుకలోనే ఆయన చనిపోయింటే ఇది సాధ్యమయ్యేదా? అంతేకాదు, యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం గమనిస్తే, మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిరి, నా ఆలోచన వినవలనని మౌనంగా ఉండిరి. పుట్టుకలోనే నేను ఎందుకు చనిపోలేదు అనుకుంటున్న ప్రతి ఒక్కరూ నీ కొరకు కాచుకునే మనుషులకు నువ్వేం సమాధానం చెప్తావు? నీకోసం ఎదురుచూసే నీ తండ్రి, నీకోసం ఎదురుచూసే నీ భార్య, నీ పిల్లలు, నీ కోసం ఎదురు చూసే కొంతమంది, యోబు కోసం కొంతమంది ఎదురు చూస్తున్నారు. యోబు అంటున్నాడు, పుట్టుకలోనే నేను ఎందుకు చనిపోలేదు? బహుశా ఈ మాటలు వింటున్న వారిలో వృద్ధులు ఎవరైనా ఉంటే, నేను మీతో ఒక కుమారుడిగా నేను చెప్పే మాట ఏంటంటే, నాకు ఇంకా ఎందుకు మరణం రాలేదు అని ఎన్నోసార్లు మీకు అనిపించవచ్చాము. నిజమే, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి, మీరు ఎదుర్కొంటున్న కొన్ని చెప్పలేని పరిస్థితులను బట్టి మీకు అలా అనిపించుండొచ్చు. కానీ మీ కొరకు కాచుకున్న మీ పిల్లలు, మీ మీద ఎంతో ప్రేమను పెంచుకున్న మీకు తెలియని ఎంతోమంది, మీ ఆలోచన వినాలని మౌనంగా ఎదురు చూస్తున్న ఎంతోమందికి మీ మరణం ఎంతో విషాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరింకా ఎందుకు బ్రతికున్నారు అనంటే, వారికి దీవెనకరంగా మీరుండాలని దేవుడు మిమ్మను ఇంకా బ్రతికిస్తూ ఉన్నాడు.
యోబు కొరకు అనేక మంది కాచుకున్నారు. యోబు ఒక మంచి ఆలోచనకర్తగా ఉండగలిగేవాడు, ఉండగ ఉండగలిగాడు తన జీవితంలో. పుట్టుకలోనే ఆయన చనిపోయింటే ఈ కార్యం ఎవరు చేస్తారు? ఇరవై మూడు, వర్షము కొరకు కనిపెట్టినట్లు వారు నా కొరకు కనిపెట్టుకునిరి, కడవరి వాన కొరకైనట్టు వారు వెడల్పుగా నోరు తెరుచుకునిరి. ఎంత బాగున్నాయో చూస్తున్నారా ఈ మాటలు. కనిపెట్టుకున్నారట. పుట్టుకలోనే చనిపోయి ఉంటే ఎవరి కోసం కనిపెట్టుకుని ఉండేవారు? ఇరవై నాలుగు, వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వి తిని, నా ముఖ ప్రకాశం లేకుండా వారేమియు చేరైరి. ఇరవై ఐదు, నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచి తిని, సేనలో రాజు వలెను దుఃఖించు వారిని ఓదార్చు వాని వలెను నేనుంటిని. అనేక మందికి ఆయన ఓదార్పు కలిగించాడు. ఆశారహితులైనటువంటి వారిని ధైర్యపరిచాడు. ఇవన్నీ తన జీవితం ద్వారా యోబు చేయగలిగాడు. పుట్టుకలోనే యోబు చనిపోతే ఇవి సాధ్యమవుతాయా? ఈ మాటలు వింటుండగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎందుకు ఇంకా మనలను బ్రతికిస్తున్నాడు, దేవుడు ఎందుకు ఇంకా మనకు అవకాశం ఇస్తున్నాడంటే, మన జీవితంలో మనము అనేక మందికి ప్రేరణగా నిలవడానికి, మాదిరిగా ఉండటానికి, సహాయకరంగా ఉండటానికి ఆయన మనలను బ్రతికిస్తూ ఉన్నాడు. ఆయన అందుకే మనకు ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు. అఫ్కోర్స్ మన జీవితంలో కలిగిన కొన్ని కష్టాలు, నష్టాలు మనలను ఈ విధంగా ఆలోచింపజేస్తూ ఉండొచ్చు. అయితే ఈ మాట మనం మాట్లాడడం ద్వారా దేవుడు మన కొరకు చేసిన, మన ద్వారా చేసిన మంచి కార్యాలన్నిటినీ మనం పక్కకు తోసేస్తున్నాం. మన విషయంలో ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలను పక్కకు నెట్టివేస్తున్నాం. మనము మన తల్లిదండ్రులకు దుఃఖం కలిగించాలని, ఎవరికి బహుమానంగా స్వాస్యంగా ఇయ్యబడ్డామో వారికి కన్నీరు మిగిల్చాలని, మన కొరకు కనిపెట్టుకునే వారిని అనాథలుగా చేయాలని మరణాన్ని అపేక్షించడం ద్వారా మనం కోరుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ ఆలోచనలు మీలో కలుగుతున్నప్పటికీ ఇది తప్పని నేను చెప్పను, కానీ మన సైకలాజికల్ ఆ డిప్రెస్డ్ మూడును బట్టి, మానసికంగా మనకు కలిగిన కృంగుబాటును బట్టి ఇలాంటి ఆలోచనలు కలగడం సహజమే అయినా, మనలను బ్రతికించిన దేవుడు ఎందుకు బ్రతికించాడో ఉద్దేశాన్ని అర్థం చేసుకుని, నేనెందుకు ఇంకా చనిపోలేదు అని కాకుండా నేనింకా ఎందుకు బ్రతకాలి అని ఆలోచిస్తూ ఎవరి కొరకు ఏ విధంగా బ్రతకాలో ఆ విధంగా బ్రతకటానికి ముందుకు వెళ్ళే వారంగా మనం ఉందాం. నాలుగవదిగా ఇక ఆఖరి కారణం ఎందుకు ఇంకా బ్రతికున్నామంటే దేవునికి మహిమకరంగా ఉండటానికి మనం బ్రతికి ఉన్నాం. బైబిల్ ఇలా చెప్తుంది, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడవ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగుజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. ఎందుకు దేవుడు మనలను పుట్టించాడు?
తన మహిమ నిమిత్తం. నేనెందుకు బ్రతకాలి? పైనున్న మూడు ప్రశ్నలకి, పైనున్న మూడు సమాధానాలకి మీకు అంతగా అనిపించకపోయినా, ఒకవేళ మీ విషయంలో ఆ మూడు మిమ్మల్ని తృప్తిపరచలేకపోయినా మనం బ్రతకాల్సిన కారణం ఉంది. అదిదే, దేవునికి మహిమకరంగా ఉండటానికి. అసలు దేవుడు మనల్ని ఎందుకు సృజించాడో తెలుసా? రోమీయులకు రాయబడిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఆరో వచనం చెప్తుంది, ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి, యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆయన నిమిత్తం, ఈ మాట గమనించాలి. ఎందుకు మనం ఇంకా భూమి మీద ఉన్నామంటే ఆయన నిమిత్తం మనం భూమి మీద ఉన్నాం, ఆయన కొరకు మనం భూమి మీద ఉన్నాం. దీన్ని మనం మన జీవితంలో గ్రహించాలి. ఆయన నిమిత్తము, ఆయన కొరకు మనం భూమి మీద ఉన్న సంగతి అర్థం చేసుకుని మన జీవితాల ద్వారా దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాన్ని మనము నెరవేర్చుటకు ప్రయత్నించేటువంటి వారమై ఉండాలి. కాబట్టి కలిగిన కష్టాలను బట్టి నేనెందుకు ఇంకా బ్రతికున్నాను, నేనెందుకు ఇంకా చావలేదు అని ప్రశ్నించకుండా మన జీవితం ద్వారా సాధ్యపడే దీవెనలు, ఎన్ని దీవెనలు సాధ్యపడతాయో, ఎంతమంది మన జీవితం ద్వారా మేలు పొందుతారో, ఎంతమందికి మనం ఆసరాగా నిలబడగలుగుతామో, ఎంతమంది మన కొరకు ఎదురు చూస్తున్నారో, ఎంతమంది మన ద్వారా సంతోషపడుతున్నారో, ఎంతమంది మన ద్వారా మేలు పొందాలని కోరుకుంటున్నారో వారందరికీ ఆ దీవెనలు పంచడానికి, దేవునికి మహిమ తీసుకురావడానికి సిద్ధపాటు కలిగిన వారమై కలుగుతున్న శ్రమలను కష్టాలను లెక్క చేయకుండా ప్రభువైపు చూస్తూ మన భారములు ఆయన మీద మోపుతూ ముందుకు సాగటానికి తీర్మానించుకుందామా? ఈ మాటలు మీకు అర్థమైతే ఈ మాటలను బట్టి, ప్రభువా, నా జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా నేను నేను ఇంకా ఎందుకు బ్రతికున్నాను అనే ప్రశ్న వేయకుండా కారణాలు గ్రహించి నీ ఇష్టానుసారంగా జీవించటానికి సహాయం చేయమని మనం ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. జీవం కలిగిన తండ్రి, మా జీవానికి అధిపతి, మమ్మలను ఈ లోకంలో ఒక కారణంతో ఉంచినవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. నిజమే, యోబు అడిగిన ప్రశ్న మేము ఎన్నోసార్లు మా జీవితంలో అడిగుంటాం. నేనెందుకు చనిపోలేదు, పుట్టగానే ఎందుకు చనిపోలేదు అని ఎన్నోసార్లు మేము ప్రశ్నించి ఉంటాం. యోబు తన జీవితంలో తను కలిగిన కష్టాలను బట్టి ఎంతగానో వేదన పడుతూ తన పుట్టిన దినాన్ని శపిస్తూ పుట్టుకలోనే చనిపోతే బాగుండని కోరుకున్నాడు. మా జీవితంలో మేము కూడా ఆ విధంగా అనేకసార్లు కోరుకోవడానికి అవకాశం ఉందని అలా ఎందుకు కోరుకోకూడదో, మా జీవితం ద్వారా మీరు ఉద్దేశించిన గొప్ప కార్యాలు ఏమై ఉన్నాయో, మా తల్లిదండ్రుల విషయంలో మా చుట్టూ ఉన్నటువంటి వారికి మా ద్వారా ఎలాంటి మేలు కలుగుతుందో నీ గ్రంథం ద్వారా ఈ దినం మరొకసారి మా జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. మాకిచ్చిన ఈ జీవితాలను బట్టి మేము కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న ఎంత కఠినమైన పరిస్థితినైనా నీ వైపు మాత్రమే చూస్తూ, నీపై భారం మోపుతూ, ఇంకా నేనెందుకు బ్రతికున్నాననే మాట కాకుండా, ఇదిగో నేను ఇందుకోసం బ్రతకాలి, నా తల్లిదండ్రుల కోసం బ్రతకాలి, వారి సంతోషం కోసం బ్రతకాలి, నా పిల్లల కోసం బ్రతకాలి, కుటుంబం కోసం బ్రతకాలి, నా కొరకు ఎదురు చూస్తున్న వారి కోసం బ్రతకాలి, అనేకులకు ప్రేరణగా, సహాయకరంగా, మాదిరిగా ఉండటానికి నేను బ్రతకాలి, నన్ను సృజించిన దేవుని కోసము ఆయన మహిమ కోసం బ్రతకాలనే తీర్మానాలు మేము కలిగి ముందుకు కొనసాగునట్లు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ మీ సహాయాన్ని కోరుకుంటున్నారో అటు వారందరికీ మీ కృప మెండుగా దయచేసి వారి వారి తీర్మానాల ప్రకారంగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో ఈ మాటలను తలపోసుకుంటూ ఆయన ఉద్దేశాలను నెరవేర్చడానికి, ఆయన ఉద్దేశాలను అనుసరించి జీవించడానికి సహాయం చేయునుగాక. ఆమెన్.